యెస్. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో మైండ్ నుంచి సెపరేట్ అవ్వటం ఎలా? చెప్పారు కదా మీరు, మైండ్ నుంచి సెపరేట్ అయితేనే మన యో- మనం ఆహ్, స్పిరిచువల్‌గా గ్రోత్ అవ్వగలమని మీరు వీడియోస్‌లో చెప్పారు కదా! మరి ఇప్పుడు మైండ్ నుంచి సెపరేట్ అవ్వటం ఎలా? యెస్. ఎలా? మనం మైండ్ నుంచి సెపరేట్ అవ్వటం. ఇక్కడ మైండ్ నుంచి సెపరేట్ అవ్వటం కాదు మనం చేయాల్సింది. మైండ్‌ని వదిలేయటం కాదు మనం చేయాల్సింది. ఏదైతే Duality ఉందో దాన్ని వదిలేయటం. దాన్ని వదిలేయటం. Masculine, feminine, past, future, yin, yang, positive, negative, dark, light, white, black, right? ఇది అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, రిలేషన్‌షిప్‌లో ఏమన్నా ప్రాబ్లమ్ వచ్చింది. మీతో మాట్లాడట్లేదు ఇప్పుడు. సపరేషన్ అనేది వచ్చింది. ఇక్కడ సపరేషన్ అనేది వచ్చింది. రిలేషన్‌షిప్ అనే కాదు, ఎగ్జాంపుల్‌కి చెప్తున్నాను. అది health, career, family, money, relationship దేంట్లో అయినా సరే. ఇప్పుడు రిలేషన్‌షిప్‌లో ఒక ఎస్ ప్రాబ్లమ్ వచ్చింది. వేరు వేరుగా ఉంటున్నారు. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా కావచ్చు, లేకుంటే మీరు ఎక్కువగా ఎవరినైతే లవ్ చేస్తున్నారో వాళ్ళైనా కావచ్చు. యెస్. మైండ్ నుంచి మనం సెపరేట్‌గా, I mean Duality నుంచి, Duality ఏదైతే ఉందో దాన్ని మనం తెలుసుకొని, ఇది మనం కాదు అని ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో అది చాలు. ఎ- ఇప్పుడు మనం దీని నుంచి సెపరేట్ అవ్వటం ఎలా? సెపరేట్ అవ్వటం అంటే తెలుసుకోవటం అంతే. తెలుసుకోవటం. సెపరేట్ అంటే దాన్ని తీసి పక్కన పెట్టి అది అది వేరు నేను వేరు అని అనుకోవటం కాదు. మళ్ళీ అదొక Duality. చెప్పాను కదా! Masculine, feminine, positive, negative, past, future. దీంతో మీకు అవసరం లేదు. దీంతో మీకు అవసరం లేదు. పాస్ట్‌తో అవసరం లేదు. కంప్లీట్‌గా వదిలేయండి పాస్ట్‌ని. ఫ్యూచర్‌తో అవసరం లేదు. కంప్లీట్‌గా వదిలేయండి ఫ్యూచర్‌ని. నౌ ఇప్పుడు నువ్వేమైతే వర్క్ చేస్తున్నావో దాన్ని చేసుకుంటూ వెళ్ళు. ఇదే మనం Duality ని వదిలేయటం అంటే. యెస్. ఇదే Duality ని వదిలేయటం అంటే. నేను ఈ పని మాత్రమే చేస్తాను. ఇది చేయను. ఇది అమ్మాయిలు చేసే పని. లేకుంటే నేను ఈ పని మాత్రమే చేస్తాను. ఇది నేను చేయను. ఇది అబ్బాయిలు చేసే పని. దీన్ని వదిలేయండి. మీకు ప్రెజెంట్ ఆహ్, ఏ పనైతే ఉందో అది మీరు ఖచ్చితంగా చేసుకోవాలి. మీకు అవసరం కదా! ఆ వర్క్‌ని మీరు ఖచ్చితంగా చేసుకోవాలి. మీరు ఒక స్టాంప్ వేసేస్తున్నారు. యెస్, ఇది అబ్బాయిలు చేసే పని, ఇది అమ్మాయిలు చేసే పని అని. ఇది ఒక Duality. దీన్ని వదిలేయాలి. పాజిటివ్, నెగెటివ్. నేను మంచిగానే ఉన్నాను. నాకెందుకు ఇలా జరుగుతుంది? నాకంతా చెడే జరుగుతుంది.
దీన్ని వదిలేయండి. పాజిటివ్‌ని వదిలేయండి. నెగెటివ్‌ని వదిలేయండి. నౌ అసలు మీరు, మీరు ఒక సోల్, మీరు ఒక సోల్ అని మీకు తెలుసు కదా! మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో దాన్ని చేసుకుంటూ వెళ్ళండి. వాళ్ళు మంచివాళ్ళు, వీళ్ళు చెడ్డవాళ్ళు అని చెప్ప చెప్పటం కాదు. దాన్ని వదిలేయండి. అసలు మీరు చెప్పొద్దు. మీకేం అవసరం? వదిలేయండి. యెస్. మీ వర్క్ మీరు చేసుకుంటూ వెళ్ళండి. అర్థమవుతుందా? మీ వర్క్ మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఇక్కడ నీకు స్పిరిచువల్ అంటే ఏంటో అర్థమవుతుంది. స్పిరిచువల్‌గా గ్రోత్ అవ్వటం జరుగుతుంది. ఇది మైండ్ జర్నీ కాదు. ఇది Soul journey అని నువ్వు తెలుసుకుంటావు. నీ గురించి నీకు తెలుస్తుంది ఇక్కడ. నీ గురించి కంప్లీట్‌గా నీకు తెలుస్తుంది. కంప్లీట్‌గా తెలిసిపోతుంది. అర్థం చేసుకోవడానికి ట్రై చేయొద్దు. అర్థం చేసుకునేది మళ్ళీ మైండ్. మైండ్ ఎంత అర్థమైనా కూడా ఇంకా అర్థం కాలేదే అనే డౌట్‌లో మాత్రమే ఉంటుంది. ఇంకా అర్థం కాలేదు నాకు. అసలు ఇంకా అర్థం కాలేదు. ఇలానే ఉంటుంది మైండ్. ఎందుకంటే అంతే. మైండ్ అంతే. ఇక్కడ నువ్వు స్పిరిచువల్‌గా గ్రోత్ అవ్వాలి. అందుకే అలా. అది చెడ్డది అని కాదు. అది రాంగ్‌గా వర్క్ చేస్తుంది అని కాదు. చెప్పాను కదా! Right, wrong, positive, negative stamp ఒకటేసేస్తాం. మంచి వాళ్ళు, చెడ్డవాళ్ళు అని స్టాంప్ ఒకటేసేస్తాం. ఇదే చెప్పాను. దీన్ని వదిలేయాలి మనం. ఎప్పుడైతే వదిలేస్తామో అప్పుడు మాత్రమే మనకు తెలుస్తుంది మనం ఎవరో, అసలు ఇలా ఎందుకు జరుగుతున్నాయి అనేది మనకు తెలుస్తుంది. రైట్? మీకు అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. Thank you so much.